ఎక్కడికి హాయ్ అండి. ఇప్పుడైతే నేను జీడిపప్పుకి అయితే వెళ్తున్నాను. తెల్లారగట్టలు అయితే వెళ్తున్నాను. మూడు తెల్లారగట్ల మూడు గంటలకి అయితే వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నానంటే నేను తెల్లారగట్టలు వెళ్తుంటే బో జీడిపిక్కలు అయితే కాల్స్తారన్నమాట. అది తెల్లారగట్లే కాలుస్తారు. పొద్దుట మళ్ళీ ఐదు ఆరు రోజులకి క్లోజ్ అయిపోతుంది. అందువల్ల అయితే నేను తెల్లారగట్టలు వెళ్తున్నాను. ఇప్పుడు మోరీ వెళ్తున్నాను అనమాట జీడిపప్పుకి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ప్రాసెస్ అయితే చూపిస్తాను.
రోడ్డు అంతా పాగండి, మొత్తం మంచు అయితే పట్టేసింది, దారి అయితే కనిపించడం లేదు తెల్లరగట్ల. హైవే చూడండి, హైవే అయితే మొత్తం ఎంత బాగుందో. ఇది కొత్త రోడ్డు హైవే, కొత్తగా వేసిన హైవే అన్నమాట ఇది.
ఇప్పుడైతే మనం తెల్లారగట్టలు అయితే మూడు గంటలకు లేచి వచ్చాం కదా. ఇప్పుడైతే మనం ఐదు గంటలకల్లా వచ్చాం. ఇప్పుడు అది కాలుపు అయితే కొంచెం సేపటికి అయితే అయిపోతుంది అన్నమాట. అందుకని మనం తెల్లారగట్టలు అయితే లేచి వచ్చామన్నమాట. ఇప్పుడు మీకు జీడిపిక్కలు ఎలా కాల్స్తారు ఏంటి అనేది పక్కాగా క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. అలాగే జీడిపప్పు జీడిపిక్కలు కాల్చడం, తర్వాత జీడి జీడిపిక్కల ప్రాసెస్ అంతా కూడా చూపిస్తాను. చూసిన తర్వాత మనం కాల్చిన జీడిపప్పు అయితే కొనుక్కుని అయితే వెళ్దాం. ఓకేనండి, మీకు ఆ ప్రాసెస్ చూపిస్తాను చూడండి.
మెట్లెక్కి పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత అక్కడైతే పైనుంచి అయితే వేస్తారు జీడిపిక్కలు.
బాబాయ్ అయితే ఈ హోల్స్లో అయితే జీడిపిక్కలు అయితే వేస్తున్నాడు. వేసిన తర్వాత అవైతే కిందకి వెళ్తాయన్నమాట. కిందకి వెళ్ళి అవి కాలుతా వెళ్తాయన్నమాట. కాలుతా వెళ్తే అక్కడ కింద అయితే తీస్తారు. ఆ ప్రాసెస్ అంతా కూడా చూపిస్తున్నాను చూడండి మీరు. పిక్కలు జీడి పండు నుంచి వస్తాయి కదా, అవి ఇలాగ ఉంటాయి, ఇలాగైతే ఉంటాయి అవి జీడి పిక్కలు అన్నమాట. వీటిని ఇప్పుడు దీంట్లో కాల్చారు. కాల్చిన తర్వాత మనకి జీడిపప్పు అయితే వస్తుంది. ఒకటి ఇది బాయిల్ చేసి తీస్తారు ఫ్యాక్టరీ ద్వారా, ఇంకోటి ఏమో కాల్చి చేస్తారు. ఇప్పుడు మనం కాల్చిన పప్పు అయితే తీస్తాం అన్నమాట, పట్టుకెళ్తాం. ఆ ఓళ్ళే వేస్తారా?
అలాగే
ఆ బెజ్జీలు వేస్తే దాంట్లోకి అయ్యి కిందకి వెళ్తాయా?
కిందకి వస్తాయి.
ఓకే.
చూసారా గొట్టం అది ఎంత ఉందో, ఆ గొట్టంలోంచి ఆ పిక్కలు అయితే వెళ్తున్నాయి. వెళ్ళిన తర్వాత అవి కిందకి వెళ్తాయి అన్నమాట. కిందకైతే కింద మంటలు అయితే కాలుతాయి అన్నమాట అవి. ఇప్పుడైతే బత్త బత్తాలు అయితే ఇస్తున్నాడు.
అప్పుడైతే రేకులు అయితే కొట్టేసి
మనమైతే ఇంక లాస్ట్ మాట ఈ రెండు బత్తాలే ఉన్నాయి. రెండు బత్తాలతో అయితే అయిపోయినట్టే. అంటే తెల్లరగట్ల నుంచి కాలుతారు కదా, ఇంకా ఐదు పావు ఐదున్నర క్లోజ్ అయిపోతుంది అన్నమాట. ఇంక ఇది ఈ రెండు బత్తాలు అయితే అయిపోయినట్టు. వెంటనే అయిపోతాయండి, టప్ టప్ అయిపోతాయి ఇవన్నీ కూడానే. చూపిస్తున్నాను చూడండి. జీడిపిక్కలు అయితే చూశారు కదా, జీడిపల్లి నుంచి వచ్చే జీడిపిక్కలు ఇవి. ఈ పిక్కల్ని ఇప్పుడు ఈ హోల్స్లో అయితే వేస్తారు. గొట్టం ఉంటుంది, ఆ గొట్టంలోంచి అయితే వేస్తారు. గొట్టంలోంచి వేసిన తర్వాత డైరెక్ట్గా మంటలోకి అయితే వెళ్తాయన్నమాట. అక్కడ లోపల ఒక తిరుగుతుంది మిషను, ఆ మిషన్లోకి అయితే డైరెక్ట్గా వెళ్ళి పడతాయి. అక్కడైతే అది ఫైర్ అవుతుంది, కాలుతుంది.
చూశారు కదా జీడిపిక్కలు ఎలాగ బెజ్జీలు అయితే వేసి కాల్చుతున్నారో. ఇప్పుడైతే మనం కిందకి ఈ గొట్టాల ద్వారా కిందకి అయితే వెళ్తుంది, అదైతే చూపిస్తాను మీకు. ఇప్పుడు కిందకి వెళ్తుంది బాబా, ఇప్పుడు కింద నుంచి వెళ్తుంది కదా, కిందకి అయితే వెళ్తుంది. పిక్కలు అయితే పైనుంచి ఉన్నాయి కదా, పైన వేస్తున్నారు కదా, ఆ పైన వేస్తున్నారు.
ఆ పైనుంచి ఇలా అయితే వస్తున్నాయి చూసారా, దాంట్లో అయితే వస్తున్నాయి, తిరుగుతున్నాయి అవి. గొట్టంలోంచి అయితే పడుతున్నాయి అన్నమాట. గొట్టంలోంచి అయితే వేస్తున్నారు కదా, వేసిన తర్వాత అయితే ఇక్కడ నుంచి అయితే లాగుతున్నారు కరెక్ట్గా. అవి పైనుంచి ఆ గొట్టంలోంచి ఖాళీ వస్తున్నాయి కదా, వాటిని అయితే లాగుతున్నారు.
చూడండి, ఇది బగ్గ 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 మండిపోతుంది. మొత్తం లోపల తిరుగుతాయి అన్నమాట. ఆ లోపల తిరుగుతుంటే కాలుతూ ఉంటాయి పిక్కలు. కాల్చిన తర్వాత అయితే ఇలా వస్తాయి ఇక్కడికి. అక్కడికి వచ్చిన తర్వాత వాటిని ఆ పిక్కల్ని కాల్చేటప్పుడే లాగుతున్నారు అనమాట. ఆ కాలి కిందకు వస్తున్నాయి. వాటిని ఎంతవరకు కాలాలంటే అది మెజర్మెంట్ ఉంటుంది వాళ్ళకి, ఎంతవరకు కాలుతుంది ఏంటనేది, ఎంత స్పీడ్గా తిరగాలి అనేది లెక్క ఉంటుంది. లెక్క ప్రకారం అవి వస్తున్నాయి. వచ్చిన తర్వాత వాటిని అవి దగ్గరికి లాగి మంట అయితే ఆర్పుతున్నారు అనమాట. అవి అంటే బొగ్గు అయిపో అది కొంచెం తేడా వచ్చినా కూడా మొత్తం జీడిపిక్కలు అనేది బొగ్గు అయిపోతుంది అనమాట. బొగ్గు అయిపోయినాయి అంటే మొత్తం లోపల ఏమంటే ఉండదు, కాలిపోద్ది, మొత్తం పప్పు కూడా కాలిపోద్ది. చూసారా ఎంత ఎలా నీట్గా వస్తున్నాయి, కాలుతా వస్తున్నాయి, బగబగ మండి మండిపోతున్నాయి అన్నమాట. అది ఫైర్ ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లో ఆయిల్ ఉంటుంది, బొగ్గు సెల్లోని ఆయిల్ ఉంటుంది. ఆ ఆయిల్ కాలుతుంది అన్నమాట. కాల్చిన తర్వాత లోపలైతే జీడిపప్పు అయితే ఏదైతుందో బాగా కాలుతుంది. కాలిన తర్వాత అయితే ఇవి కిందకి లాగుతున్నారు కదా, లాగిన తర్వాత ఇవి ఆర్పుతున్నారు దగ్గరికి, కిందకి దగ్గరికి ఎంతవరకు లాగాలనేది. వచ్చిన తర్వాత వాటిని ఇక్కడ కూడా మండిపోకుండా అవి లాగి వెంటనే వాటిని అయితే ఎత్తేస్తున్నారు అనమాట. అక్కడ లాగిన తర్వాత ఇదిగో మీకు తిరుగుతుంది కదా, ఇదే తిరిగి ఇదివరకు నత్త గుల్లలు ఉండేవి కదా మనకి, ఆ టైప్లో చిన్నప్పుడు మాకు నీరు తోడాలంటే చేలికి నత్తగుల్లలు ఉండేవి. నీటిలో పెట్టి తిప్పితే అది వాటర్ అయితే పైకి వచ్చి, అదే టైప్లో ఇది అక్కడ లోపల గొట్టంలో పడ్డ అవన్నీ కూడా
మిషన్ ద్వారా ఇక్కడైతే తిరుగుతుంది అనమాట. ఈ తిరుగుతుండడంతో లోపల అవి ఆ కాల్ కాల్చుతారు కదా, కాల్చుతుంటే ఇలా తిరుగుతుంది, తిరిగి తిరుగుతా కాల్తే వస్తున్నమాట. అప్పుడు ఇక్కడ లాగుతున్నారు.
నత్తగుల్ల అని చెప్పాను కదా, అది ఎలా తిప్పేవాళ్ళం ఇది వరకు, తిప్పుతుంటే వాటర్ వచ్చేది. అలాగే తిరుగుతున్నాయి. అలా డౌన్లో ఉన్నప్పుడు అలా తిరుగుతా తిరుగుతా దీంట్లోకి వచ్చి పడుతున్నాయి. ఖాళీ అక్కడ పైనుంచి చేసి అన్ని ఖాళీ అయితే ఇలాగ వచ్చి అయితే పడుతున్నాయి అన్నమాట. అందులో చూసారా లోపల ఇగో అలా తిరుగుతున్నాయి, అలా వస్తున్నాయి అన్నమాట. అలా వచ్చి అలా వచ్చి అక్కడైతే బయటకైతే వచ్చి పడుతున్నాయి. అప్పుడు వాటిని లాగుతున్నారు అన్నమాట. ఆ మంట అయితే ఆర్పుతున్నారు అక్కడ చూసారా, అలా లాగి దగ్గరికి లాగి మంట ఆర్పుతున్నారు. ఆర్పి ఇంకా దగ్గరికి పోటు కింద వేస్తుంటే అప్పుడు ఇవి వెంటనే మళ్ళీ వీటిలోకి ఎత్తేసి బయట అయితే చల్లార పెడుతున్నారు అన్నమాట. తీసుకెళ్ళి బయట చల్లార పెడతారు. అలా లాగుతున్నారు దగ్గరికి అన్ని అవి కరెక్ట్గా మళ్ళీ అలా ఉంచేసారనుకో అవన్నీ కాలిపోతాయి, బొగ్గు అయిపోతాయి అన్నమాట. ఇవి ఇలా చల్లార పెడుతున్నారు. చల్లార పెట్టడం ఇలాగైతే వస్తుంది చూసారు ఎలాగా అలా రావడం, అలా లాగడం, అలా మళ్ళీ వాటిలోకి ఎత్తేస్తున్నారు వెంటనే. చాలా టెక్నిక్గా చేయాలండి ఇది. ఏ మాత్రం తేడా వచ్చినా కూడా బొగ్గ లోపడున్న గుండె అయితే బొగ్గు అయిపోతాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా అయితే కాల్చాలి. మొత్తం చూసారా చాలా కష్టమైతే ఉంటుందండి, చాలా అయితే కష్టపడతారు చూసారా. ఏమాత్రం
మంటలో చూసారా ఎలా కాలుతున్నాయో జీడి పిక్కలు. జీడి పిక్కలు కాల్చి కిందకైతే వస్తాయన్నమాట.
ఇలా కిందకైతే వస్తాయండి. కిందకు వచ్చిన తర్వాత వాటిని అయితే దగ్గరికి లాగుతున్నారు చూసారా. అలా దగ్గరికి లాగి దగ్గరికి వచ్చిన తర్వాత వాటిని చల్లార పెడుతున్నారు అన్నమాట. అంటే అక్కడే ఆ మంట అయితే ఆరిపోతున్నారు వాళ్ళు. చూసారండి. ఇదైతే చాలా టెక్నిక్గా చేయాలండి ఇది. ఈ ఏమాత్రం తేడా వచ్చినా కూడా కాలిపోతాయి.
అవి కాల్చిన తర్వాత అయితే అవి ఆరబెడతారండి. ఆరబెట్టిన తర్వాత అవి చల్లార్చి ఎప్పుడైతే కొడతారో అవి కూడా చెప్తాను.
ఇప్పుడు అవి అక్కడ నుంచి ఎత్తుకుని ఎలాగైతే బయటకైతే తీసుకెళ్తారో బయట అక్కడే ఆరబెడుతున్నారు అనమాట. ఏట్లు గడ్లు పోగుల కింద ఏ బత్తగా బత్త ఆరబెట్టి.
అండి ఇది జీడి పిక్కలు కాల్చడం అయితే తెల్లారగట్ల మూడు గంటల నుంచి ఐదు గంటల వరకే కాల్తారండి. తర్వాత అయితే ఇంకా ఉండదన్నమాట. తర్వాత అయితే ఇంకా వాటిని చితగొట్టడం, జీడి పిక్కలు తీయటం, జీడి గుండెలు తీయటం, ఆ ప్రాసెస్ అంతా చేస్తారు. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరికైనా jeedipappu కావాలంటే చెప్పొచ్చండి. చర్చ్ అయితే ఉందండి. చర్చ్ అయితే లైటింగ్ అయితే బాగా పెట్టారు.
ఇక్కడ చర్చ్ అయితే ఉందండి. వచ్చే దారిలో మనకి చర్చ్ అయితే చూడండి ఎంత బాగుందో. లైటింగ్ లైట్
పక్షులు కూతలు
లైటింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా పెట్టారు. ఇప్పుడు మీకు మోరి ఊరు బోర్డులు చూపిస్తాను చూడండి. ఏంటంటే ఇది ముందు రోజు తీసానండి. తర్వాత మనం తీసిన తర్వాత అదేమో బొగ్గు కాల్చడం అయితే లేదు. మన్నాడైతే మళ్ళీ కాల్చడం అయితే తీశాను. అంటే రెండు రోజులు వెళ్ళాను నేను. ఓ రోజు మళ్ళీ మన్నాడు కూడా వెళ్ళాను. ఇదేమో మన్నాడు తీసింది, ముందు రోజు తీసింది, అదేమో తర్వాత.
అండి. ఇప్పుడు మనం మోరైతే వచ్చామండి. మనం అందరూ కూడా కాల్చిన jeedipappu కావాలని అందరూ అడుగుతున్నారు. అందువల్ల మనం మోరైతే వచ్చాం. మోరులో అందరూ కూడా కాల్తారు. అక్కడ చాలా మట్టుకు అయితే కాలుతారు. కాల్చి jeedipappu అయితే తీస్తారన్నమాట. దానికైతే వచ్చాం. ఇప్పుడు మనం మోరైతే చూపిస్తున్నాను చూడండి. అది మోరి.
వీళ్ళందరూ కూడా వర్కర్స్ అండి. వర్కర్స్ అయితే పనిచేస్తున్నారు. వాళ్ళు అవన్నీ కూడా బద్దలు కొడుతున్నారు అనమాట. జీడి గుడ్ని అయితే తీస్తున్నారు.
ఇప్పుడైతే మనం జీడి పిక్కలు కాల్చి దగ్గరికి అయితే వచ్చాం. మనం జీడి పిక్కలు ఎలా కాల్తారు ఏంటి అనేది చూపిస్తాం. ఇక్కడైతే కాల్చేసారండి. కాల్చేసిన పిక్కలు అయితే ఉన్నాయి. ఇప్పుడు అవి అయితే మీకు చూపిస్తున్నాను ఎలా కొడతారు ఏంటి అనేది. ఇది ఫ్యాక్టరీ మాట. ఇది జీడి పిక్కలు కాల్చిన జీడి గింజలు అయితే చూపిస్తున్నాను చూడండి.
ఇవే జీడి పిక్కలండి. జీడి పిక్కలు అయితే కాల్చినవి మనం తీసాం కదా రాత్రి, తెల్లరగట్లయితే తీసాం కదా అదే పిక్కలు. ఇప్పుడు వాటిని బద్దలు కొట్టడం అయితే చూపిస్తున్నాను చూడండి. బద్దలు కొట్టి తీస్తారు అది క్లియర్గానే మొత్తం. అది ఎలా కొడతారో ఏంటి అనేది చూపిస్తాను. చాలా టెక్నిక్ అయితే కొట్టాలి ఇవన్నీ కూడా.
చాలా స్పీడ్గా కొడుతున్నావమ్మా నువ్వు.
నేను సీటు తక్కువ అండి.
ఆహా.
నేనే సీటు తక్కువ, ఇంకా సీటుగా కొట్టు వాళ్ళు ఉన్నారండి.
మీరున్నారు బండి తీసిన సెల్లు
అది కొట్టడం కూడా టెక్నిక్గా కొట్టాలి, గట్టిగా కొట్టేసినా పని అవ్వదు,
చిరిగిపోతుందండి, పీసు రాదండి.
చిరిగిపోద్ది పప్పు. చూసారా, ఈ నల్లగా కాలిపోయిన వాటిల్లోనే గుండె అయితే జీడిపప్పు అయితే ఎలా ఉందో అవి అయితే తీస్తున్నారు. చూసారా, గుండె అయితే ఇది మాట పొట్టుతో ఉన్న పప్పు. మీకు ఎవరికైనా కావాలంటే పొట్టుతో అయినా సరే ఇలాగా దీన్ని వెయిట్ అయితే చేస్తారు. కాల్చింది కదా, మీకు ఎలాగైనా జీడిపప్పు అయినా నేనైతే పంపడం అయితే జరుగుతుందండి. మీకు కాల్చిన పప్పు మీకు ఎవరికి కావాల్సిన చెప్పొచ్చు. వీళ్ళందరూ కూడా కొడుతున్నారండి. కొట్టి జీడిపప్పు గుండెలు అయితే చేస్తున్నారన్నమాట. మళ్ళీ దాన్ని వీట్ అయితే చెయ్యాలి. కాల్చిన పప్పు కాల్చిన పప్పు కాల్చిన పప్పు అని అడుగుతున్నారు కదా అందరూ, అందుకని మనమైతే కాల్చిన పప్పు అయితే తీసుకోవడానికి అయితే వచ్చాము. మీరైతే చూడొచ్చు, అందరూ కూడా వర్కర్స్ పనిచేస్తున్నారు. అయితే చూడొచ్చు కదా మీరు, ఇదిగో కాల్చింది అనమాట. ఇది మొత్తం ఇలా కాల్చారు. ఇది కాల్చారు కదా, కాల్చిన తర్వాత అక్కడ కొడుతున్నారు కదా, కొట్టిన తర్వాత ఇక్కడ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఈ ప్రాసెస్ కూడా చూపిస్తున్నాను చూడండి. మనం ఇప్పుడు చూపించేది మనం అక్కడ కాదండి, ఇది ఇంకో దిక్కున. మళ్ళీ ఈ ప్రాసెస్ అంతా వేరు. ఇది పొట్టు తీసే ప్రాసెస్ అన్నమాట ఇదంతా కూడాను. ఇప్పుడు ఈ పొట్టు ఎలా తీస్తారో ఏంటి అనేది మీకైతే చూపిస్తాను క్లియర్గాని. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ పిక్లో, మనం కొట్టిన తర్వాత ఇక్కడికి వస్తాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత వీటిని మిషన్లో వేసి పొట్టు అయితే తీస్తారన్నమాట. ఇదంతా కూడా వీట్ చేసి పొట్టు అయితే తీస్తారు. ఆ పొట్టు ఎలా తీస్తారో ఏంటి అనేది మాత్రం మీకు అంతా కూడా క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు అంతా కూడా ఇది పైన హైట్లోంచి పొట్టులో మిషన్లో అయితే వేస్తారు. మిషన్ మిషన్లో వేసిన తర్వాత అవి కిందకు వచ్చి పొట్టు అయితే ఒలుస్తుంది అనమాట. అవి అప్పుడు వాటిని బద్దక బద్ద ముక్క ముక్క అన్నీ క్లియర్గా వస్తాయి.
అయితే దీంట్లో అయితే మిషన్లు అయితే వేస్తారు. మిషన్లు వేసిన తర్వాత అదేమో ఆడుతుంది, తిరుగుతుంది కదా, మొత్తం డ్రమ్ములు పైన అయితే వేస్తారు. అది కూడా చూపిస్తున్నాను. ఇది పైపుల ద్వారా వెళ్తుందండి, ఎయిర్ వెళ్తుంది, ఎయిర్ వెళ్తుంది. ఓకే, పైపుల ద్వారా ఎయిర్ అంటే ఇది బాయిల్డ్ కాదు, ఎయిర్ మాట. ఎయిర్ అయితే ఈ పైపుల ద్వారా ఎయిర్ అయితే అక్కడికి వెళ్తుంది అంట. చూపిస్తున్నాను అది కూడా.
ఇందులో అయితే ఇప్పుడు ఆ పైపు ద్వారా వస్తుందండి ఎయిర్. దీన్ని వేస్తారన్నమాట దీంట్లో. ఇగో చూసారా, దీంట్లో అయితే దీంట్లో అయితే వేసారు పైనుంచి. అంటే బెల్ట్ల మీద వెళ్తాయి కొన్ని, ఇది బెల్ట్ మీద వెళ్ళకుండా మెట్లు అంపడ ఎక్కి పైన అయితే వేసారు. చూపిస్తున్నాను. అక్కడ వేసారు కదా టెంపరేచర్లో అయితే ఆడటం అయితే చూపిస్తున్నాను. అది పైన వేసారు కదా, పైన వేసిన తర్వాత చూడండి ఎలా వస్తుంది అనేది చూపిస్తున్నాను చూడండి. దాంట్లో అయితే తిరుగుతుంది కదా, అది కేటాయించదు మొత్తం. అది బద్దకు బద్ద, ముక్కకు ముక్క అవన్నీ కూడా సెపరేట్ చేస్తుంది అన్నమాట. గుండు గుండు ఏట్లు కట్టి సెపరేట్ చేస్తుంది. అది ముక్క పొట్టు అని.
ఎండు మిషన్లో వేసిన తర్వాత అది పొట్టు తీసేస్తుంది అన్నమాట. మొత్తం అంతా కూడా పొట్టు అయితే తీసేస్తుంది. పొట్టు తీసేసి దాన్ని సెపరేట్ గా ముక్కకు ముక్క, బద్దకు బద్ద, పొట్టుకు పొట్టు, ఆ గుండుకు గుండు, దేనికి దానికి సెపరేట్ అయితే చేస్తుంది. చూసారా? తర్వాత అదైతే కేటాయిస్తున్నారు. కేటాయించి అక్కడైతే వాళ్ళందరూ కూడా వేరుతున్నారు అన్నమాట. సెపరేట్ గా సెపరేట్ గా అదంతా కూడా వేరుతున్నారు. వేరిన తర్వాత మళ్ళీ అది వీచ్ చేస్తారు. వచ్చిన తర్వాత అది అయితే వస్తుంది కదా, వచ్చిన తర్వాత ఇక్కడైతే సెపరేట్ చేస్తున్నారు చూడండి. మొత్తం అంతా కూడా క్లియర్ గా అవన్నీ కూడా అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ కేటాయిస్తున్నారు అనమాట. అవన్నీ కూడా కేటాయించిన తర్వాత మళ్ళీ అది వీచ్ చేస్తారు అనమాట. బద్ద మొత్తం దేనికి దానికి సెపరేట్గా చేస్తుంది మొత్తం అంతా కూడా కదండి. ఏం ఏరుతున్నారమ్మా ఇందులో?
వైట్ అండి, వైట్.
వైట్ వైట్ ఏరుతున్నారా? వైట్ సెపరేట్ చేసి ఆ డార్క్ ఉన్నది అలా తీసేస్తున్నారు.
మళ్ళీ వేరేగా తీసేయాలండి.
పొట్టు ఉండలేంది అయ్యి సెపరేట్ చేస్తున్నారు.
కుళ్ళు కుళ్ళు కూడా తీసి కుళ్ళు కూడా తీసేయాలి.
అదే మొత్తం అంతా క్లియర్ చేస్తున్నారు. వైట్ ఉన్నది మాత్రమే దీంట్లోకి అయితే వేస్తున్నారు.
అలా
ఇంకా రోస్ట్ అమ్మ, ఇది రోస్ట్ అయింది. మీరేం ఏరుతున్నారమ్మా?
అలాగే చేయమని
మొత్తం సేమ్ అండి. అలాగే మొత్తం అన్నీ కూడా క్లియర్గా అయితే ఏరుతున్నారు చూడండి.
లేదు వాళ్ళు
తర్వాత ఆ ప్రాసెస్ అయిన తర్వాత మళ్ళీ వీచ్ చేస్తారండి. దీంట్లో పెట్టి మిషన్లో అయితే పెడతారు. ఇవన్నీ కూడా లోపల మీకైతే చూపిస్తున్నాను. దీంట్లో పెడతారండి అయిన తర్వాత అక్కడ. సో అది ఇక్కడ అయిన తర్వాత మళ్ళీ దాంట్లో అయితే వీచ్ చేస్తారు. ఇదంతా కూడా రోస్ట్ అండి, రోస్ట్ మాట. అంతా కాల్చిన పప్పు మీరు చూసేదంతా కూడా కాల్చిన పప్పు కాల్చిన పప్పు అని అందరూ అడుగుతున్నారు కదా చాలా మంది. అందుకని మోరైతే వచ్చాను కాల్చిన పప్పు కోసం. చాలా దిక్కులు తిరిగాను, ఇక్కడైతే చూపిస్తున్నాను అనమాట మీకు. ఆ రేటు కూడా ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్తాను.
ఎవరు అమ్మొద్దా?
ఏ రాంబాబు గారు రమేష్ తీసుకుని పైన పర్వాలేదు, ఇప్పుడు ఏముంది నాకు? ఇప్పుడు నేను తీసుకుంటాను. అదే అదే చాలులే.
ఇక్కడ వర్క్ చేస్తున్నారు కదా, జీడిపప్పు అయితే ప్రాసెస్ చేస్తున్నారు కదా, ప్రాసెస్ చేసి ఇక్కడ అయితే అమ్మరంటండి. ఇక్కడ ఇక్కడ మా కాల్చుకుంటారు కదా, కాల్చుకున్న వాళ్ళు ఇక్కడికి తెచ్చి చేయించుకుంటారంట. వీళ్ళు ఎవరి కాల్లో తెచ్చి చేయించుకుంటారన్నమాట. ఇక్కడ ఇలా అయితే అమ్మరు.
చేతి తిరుగుతున్నానండి jeedipappu కోసం, కానీ మనకేమో క్వాలిటీ నచ్చట్లేదు. క్వాలిటీ నచ్చుతుంటే రేట్ నచ్చట్లేదు. రేట్ అయితే మాత్రం jeedipappu చాలా రేట్ అండి. మన బాయిల్డ్కి దీనికి వంద రూపాయలు అయితే తేడా. బాయిల్డ్ జీడిపప్పుకి కాల్చిన జీడి జీడిపప్పుకి వంద రూపాయలు అయితే తేడా. చూస్తున్నాను, క్వాలిటీ బాగుంటే తీసుకుంటాను. మనకి చాలామంది అయితే అడుగుతున్నారు మనకి కాల్చింది కావాలని, దానికోసం అయితే తీసుకుంటాను. ఇందులో జంబో అయితే వేరంట వేరంటండి, వీళ్ళు కలిపి ఇచ్చేస్తారంట. అదొకటి అయితే బాగుంది.
నేను రాలేనురా, ఇంక నా వల్ల ఇంకా.
ఇప్పుడు jeedipappu అయితే చూడండి, ఇది ఇది కాల్చిన జీడిపప్పు అన్నమాట. కాల్చిన జీడిపప్పుని హ్యాండ్ వర్క్ చేస్తారు. పొట్టు ఉంది కదా, పొట్టు అయితే తీస్తారన్నమాట చేతితో. మీకు పొట్టు తీయకుండా కావాలంటే పొట్టు తీయకుండా అయితే పంపుతాను. పొట్టు తీసింది అయితే పొట్టు తీసింది హ్యాండ్ వర్క్ అయితే చేస్తారు. హ్యాండ్తో అయితే తీస్తారన్నమాట. ఇది మిషన్లో అయితే తీయరు, చేతితో కాల్చిన పప్పు. ఇక్కడ మనకు అది బాగుంటుందండి. ఇది చూపిస్తున్నాను చూడండి, ఎలా తీస్తారో ఏంటి అనేది చూపిస్తున్నాను చూడండి.
పొట్టు అయితే ఇలాగైతే తీస్తారండి. మీకు పొట్టు అయితే క్లియర్గా జిడిగుండు వీట్ చేస్తారు కదా, మనం అక్కడ ప్రాసెస్ అయితే చూసాం కదా, అక్కడ మిషన్ మీద తీస్తారు. మిషన్ మీద తీసిన తర్వాత తర్వాత మళ్ళీ కొంతమంది ఏంటంటే తెచ్చేసుకుంటారు. అక్కడ నుంచి తెచ్చేసుకుని పొట్టు తీయకుండా మిషన్ మీద వీట్ చేసుకుని తెచ్చుకుని ఇలాగైతే సొంతంగా చేతితో అయితే తీసుకుంటారన్నమాట. పొట్టు సొంతంగా వాళ్ళ ఇంటి దగ్గర పొట్టు అయితే తీసుకుంటారు, తీసుకుని అయితే అమ్ముతారు. ఇలా సొంతంగా చేతితో హ్యాండ్తో తీసింది అయితే బాగుంటుందండి పప్పు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
వచ్చిన తర్వాత మిషన్తో కాకుండా హ్యాండ్ వర్క్తో చేస్తారు, గీస్తారు, గీసి తీస్తారు అన్నమాట పప్పు. అదైతే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. మనం ఇప్పుడైతే ఆ పప్పు అయితే తీసుకుంటున్నాం. అది కూడా అదైతే మిషన్తో తీస్తారు, ఇదైతే హ్యాండ్తో తీస్తారు. దానికి దీనికి ఇదే బాగుంటుంది అనమాట దానికంటే.
ఓకేనండి, ఇప్పుడైతే మనం కాల్చిన జీడిపప్పు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మనమైతే తక్కువే తీసుకుంటున్నానండి, అంటే మనం అడుగుతున్నారు అంటే పన్నెండు కేజీలు అయితే తీసుకుంటున్నాను. పన్నెండు కేజీలు తీసుకుని చాలామంది అడుగుతున్నారు మనకి కాల్చిన జీడిపప్పు కావాలి కావాలని. మనకు పన్నెండు కేజీలు అయితే తీసుకుని అయితే తెస్తున్నాను.
మాది కొత్తపేట అమ్మ, కొత్తపేట.
తెచ్చి మీకు ఎవరికైనా కావాలితే చెప్పండి, నేనైతే కాల్చిన జీడిపప్పు అయితే పంపడం అయితే జరుగుతుంది. అది పంపుతాను, ఇది పంపుతాను.
అది వచ్చి కేజీ వచ్చి ఫ్యాక్టరీ పప్పు అయితే అది కూడా పెంచేశారండి. ఫ్యాక్టరీ పప్పు వచ్చేసి కేజీ వచ్చి ఎనిమిది ఇరవై, కాల్చిన పప్పు అయితే కేజీ వచ్చి తొమ్మిది వందలండి.
ఇక్కడ మోరులోని jeedipappu అయితే చాలా క్వాలిటీలు అయితే ఉన్నాయండి. అంటే చూసుకోవాలి, చూసుకుని మనకి కరెక్ట్గా క్వాలిటీ అయితే తీసుకోవాలి, లేకపోతే దెబ్బ అయిపోతాం. అది ఒకటి అయితే నేను గమనించాను. చాలా జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. పప్పు అయితే పన్నెండు కేజీలే తీసుకున్నానండి. కాల్చిన పప్పు పన్నెండు కేజీలు మాత్రమే తీసుకున్నాను. తర్వాత కావాల్సిన వాళ్ళకే తర్వాత పంపుదామని పన్నెండు కేజీలు మాత్రమే తీసుకున్నాను.
ఓకేనండి, ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీకు పెడతాను.
రాజులు మూడు, బోడసకుర్రు పన్నెండు, అనాతరం ఇరవై మూడు, కాకినాడ డెబ్బై నాలుగు.
మన దగ్గర స్వచ్ఛమైన నువ్వుల నూనె, వేరుశనగ నూనె అన్నీ ఉంటాయండి. గోదావరి రొయ్యలు, గోదావరి చేపలు ఉంటాయండి. మీకు ఎవరికి కావాల్సినా సరే మీకు jeedipappu అయితే నేనైతే పంపడం అయితే జరుగుతుందండి. నా ఫోన్ నెంబర్ వచ్చి double nine five one seven zero four three one six అండి. ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి.